నమస్తే అండి, welcome to my channel Smart and Simple. ఈరోజు వీడియోలో నేను మీకు చికెన్ ధమ్ బిర్యాని రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, అలాగే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు తినగలిగే విధంగా మసాలాలు తక్కువగా అలాగే టేస్టీగా ఉండేలాగా ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేశాను. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఈ విధంగా మనం రెసిపీ అనేది ప్రిపేర్ చేస్తే టేస్టీగానే కాకుండా హెల్తీగా కూడా ఉండొచ్చు. సో అంత బాగుంటుందన్నమాట. మసాలాలు ఎక్కువ ఉంటే ఏంటంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, సో అందువల్ల తక్కువ మసాలాలతోనే టేస్టీగా తినే విధంగా నేను ప్రిపేర్ చేశాను. ముందుగా నేను దీనికి one and half K G chicken తీసుకున్నానండి. అవి కూడా పెద్ద ముక్కలు కట్ చేయించాను. సో దీనిలో వచ్చేసి మూడు పచ్చిమిర్చి, అలాగే బిర్యానీ ఆకు, లవంగాలు, అలాగే కొత్తిమీర, పుదీనా కూడా తీసుకున్నాను. అంతేకాకుండా దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. అలాగే దాంతోపాటు స్పైసీనెస్కి తగ్గట్టు కారం కారం కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. చికెన్ అనేది మరీ వైట్గా కనిపించకుండా కొంచెం రెడ్ కలర్లో కనిపిస్తుంది అనమాట పీసెస్ అనేవి మనకి. సో దీనిలో నేను వచ్చేసి ఒక ముక్క వరకు నిమ్మరసం పిండుకున్నానండి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేశాను. ఫ్రైడ్ ఆనియన్స్ తర్వాత దీనిలో పెరుగు కూడా యాడ్ చేసుకున్నానండి. పెరుగు కొంచెం ఎక్కువే తీసుకున్నాను, గ్రేవీ ఎక్కువ రావడం కోసం. సో అలాగే నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొద్దిగా యాడ్ చేశాను, వన్ టేబుల్ స్పూన్ వరకు. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు దీనిలో ఏంటంటే నార్మల్ ఆయిల్ అంటే సన్ఫ్లవర్ ఆయిల్ యాడ్ చేశాను. అలాగే ఇంకొంచెం ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేశాను. లాస్ట్లో నేను వచ్చేసి దీనిలో పలావ్ దినుసులు అన్నీ కూడా యాడ్ చేసేసాను. షాజీరా, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ ఇలాంటివి ఉంటాయి కదా, సో ఇవన్నీ కూడా నేను దీనిలోనే యాడ్ చేసేసాను అనమాట. సో వాటన్నిటిని కూడా ముక్కలన్నిటికీ బాగా పట్టేంత వరకు బాగా మ్యా కలిపేసుకున్నాను. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా కలిపేసుకున్నాను అనమాట. వేరొక కడాయిలో వచ్చేసి ఇంకొక బాండీ తీసుకున్నాను. దానిలో వాటర్ కొద్దిగా తీసుకున్నాను ఎసరు కోసం. సో రైస్కి తగ్గట్టు మనం వాటర్ అనేవి తీసుకోవాలి. తీసుకొని దానిలోనే బిర్యానీ దినుసులన్నీ యాడ్ చేసేయాలి. అలాగే కొద్దిగా సాల్ట్, ఆల్రెడీ టేస్ట్కి సరిపడా సాల్ట్ మనం చికెన్లో వేస్తాం కాబట్టి మళ్ళీ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దానిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ అన్నిటిని కూడా బాగా మరిగించుకోవాలి. ఈలోపు రైస్ని వాష్ చేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఫుడ్ కలర్ కోసం ఒక గ్లాస్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఎసరు మరుగుతున్నప్పుడు నేను సోక్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసేసాను అనమాట. ఈ యాడ్ చేసిన రైస్ ఏంటంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినప్పుడు ఒక లేయర్ తీసుకుని మ్యారినేట్ చేసుకున్న చికెన్ పైన యాడ్ చేసుకోవాలి. ఒక రెండు మూడు గరిటెల వరకు వేసుకోండి. ఆ తర్వాత ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని తీసుకొని మళ్ళీ ఇంకొక లేయర్ లాగా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం రైస్ అంతా కూడా తీసేసుకొని ఈ కడాయిలో అదే మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ పైన యాడ్ చేసేసుకోవాలి. మొత్తం రైస్ అంతా వేసేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, దాంతోపాటు మనం ఆల్రెడీ గ్లాస్లో పసుపు అలాగే నెయ్యి కలుపుకొని పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, సో ఆ లిక్విడ్ మొత్తాన్ని దీనిపైన చల్లాలి. ఎందుకంటే ఫుడ్ కలర్ మనం వాడట్లేదు, చిన్నపిల్లలు అలా తినాలంటే ఫుడ్ కలర్ అనేవి వాడకూడదండి. సో అందుకోసం అని చెప్పి నేను ఫుడ్ కలర్కి బదులు ఇలా చేసుకున్నాను అనమాట. సో దానికోసం అని చెప్పి ఇది మొత్తాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను రైస్ పైన. ఇప్పుడు మనం దమ్ కోసం మూత పెట్టేసి దానిపైన ఏదైనా వెయిట్ పెట్టుకోవాలి. సో వెయిట్ పెట్టేసుకున్న తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కొంచెం రైస్ ఎక్కువ క్వాంటిటీ అయితే కొంచెం ఎక్కువ టైమే పట్టొచ్చు, ట్వంటీ మినిట్స్ అయినా పట్టొచ్చు అనమాట. సో ఈ విధంగా కుక్ అయిపోయింది. నేను కుక్ చేసేసిన తర్వాత వీడియో క్లిప్ అనేది మిస్ చేశానండి, క్షమించండి. ఫైనల్గా రెసిపీ అనేది మనం సర్వ్ చేసుకునేటప్పుడు ఈ విధంగా వచ్చింది. చాలా చాలా టేస్టీగా ఉందండి. మసాలాలు తక్కువ అయినా సరే ఫ్లేవర్ అయితే బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఉన్నప్పుడు ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ కూడా చేయండి.